డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గార్ల జయంతి ఉత్సవాల నిర్వహణ సన్నాహక సమావేశం రెండు వేల ఇరవై ఐదును బుధవారం రోజు సాయంత్రం మూడు గంటలకు బంజారాహిల్స్, రోడ్ నెంబర్ పది, బాబు జగ్జీవన్ రామ్ భవన్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎస్సీ అభివృద్ధి శాఖ కమిషనర్ శ్రీమతి క్షితిజా సభాధ్యక్షత వహించారు. ఉత్సవాల నిర్వహణకు మాల, మాదిగ, బైండ్ల, బేడ బుడగ జంగం తదితర సంఘాలకు చెందిన నాయకులు హాజరై ఉత్సవాల నిర్వహణకు సలహాలు సూచనలు ఇచ్చారు. ఈ సమావేశానికి రాలేకపోయిన వారు శుక్రవారం సాయంత్రం వరకు కమిషనర్ ఆఫీస్లో ఉత్సవాల కమిటీ చైర్మన్ పేరును ప్రతిపాదిస్తూ లేఖలు సమర్పించాలని కమిషనర్ సంఘాలకు సూచించారు. ఈ సందర్భంగా సంఘాల ప్రతినిధులు మాట్లాడుతూ అంబేద్కర్ భవన్, లోయర్ ట్యాంక్ బండ్లో కరెంటు లేదని వెంటనే పునరుద్ధరించాలని, ఎస్సీ, ఎస్టీ స్కాలర్షిప్లను విడుదల చేయాలని, అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి పథకం సీట్ల సంఖ్యను పెంచాలని, బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ విద్యార్థుల ఫీజులను వెంటనే విడుదల చేయాలని సంఘాల ప్రతినిధులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో చెన్నయ్య, జి శంకర్, సుదర్శన్ బాబు, ఇటుక రాజు, జంగా శ్రీను, చెరుకు రాంచేందర్, మేరీ మాదిగ, కృష్ణవేణి స్టాలిన్, గుంటి విజయ్ బాబు మరియు ఎస్సీ అభివృద్ధి శాఖ అధికారులు additional director Umadevi, head office deputy directors Kishan, Ramadevi, Hyderabad జిల్లా డిడి కోటాజీ, రంగారెడ్డి డిడి రామారావు తదితరులు పాల్గొన్నారు. అయితే ఈ సలహాలు సూచనలు ఇచ్చే క్రమంలో ఎంఆర్పీఎస్ నాయకుడు మాట్లాడుతూ మంద కృష్ణ మాదిగ వల్ల వచ్చిన సంక్షేమ పథకాలు వివరిస్తుండగా అక్కడే ఉన్నటువంటి టీఎంఆర్పీఎస్ నాయకులు, మాల మహానాడు తదితర సంఘాల నాయకులు అభ్యంతరం వ్యక్తం చేశారు. మాట మాట పెరిగి ఇరు వర్గాల మధ్య ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఇది కాస్త చేతులు దాటిపోయే పరిస్థితి ఏర్పడగానే అధికారులు ఇచ్చిన సమాచారంతో పోలీసులు వచ్చి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. దీనివల్ల సమావేశంలో తీవ్ర గందరగోళ పరిస్థితి ఏర్పడింది. సాఫీగా సాగుతున్న సమావేశంలో ఎంఆర్పీఎస్ నాయకుల స్పీచ్ డిస్టర్బ్ చేసింది. ఎస్సీలకు సంబంధించిన కష్టాలు ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్లే అవకాశం ఉండే కానీ ఈ అలజడి వల్ల సమావేశం పక్కదారి పట్టింది. ఇదే అదనుగా అధికారులు సమావేశాన్ని ముగించి తత్తాబుట్ట సదురుకొని వెళ్లిపోవడం వల్ల అందరూ నిరాశాచెందారు.